Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు, మీరు అందరూ బాగున్నారని చెప్పి ఆ దేవుడిని నేను కోరుకుంటున్నాను. మీతో పాటు మా కుటుంబం కూడా బాగుండాలని చెప్పి మీరు అందరూ కోరుకోవాలని చెప్పి ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఎలా ఉన్నారు? ఈ రోజు నా బేరం మరి సునాయాసంగా చక్కగా నీట్గా, అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా త్వర త్వరగా అయిపోయింది బేరం. నేను ఈ రోజు అమ్మింది చాలా తక్కువే బేరం అండి. ఇంటికి తీసుకొచ్చి మాత్రం 1000 రూపాయలు తీసుకొచ్చాను. ఫోన్పే 400 రూపాయలు పడినాయి. మరి మిగతా డబ్బులు మీకు నేను కొంచెం వివరంగా చూపిస్తాను, చూడండి. ఇది పర్సు రాగానే బేరం నుంచి రాగానే ముందు ఈ సంచిలో అన్ని పైన పడేసి స్నానం ఏమైనా చేసేసుకొని ఫ్రెష్గా చక్కగా కూర్చొని వీడియో రెడీ చేయడానికి నేను వీడియో ఇప్పుడు రెడీ చేస్తున్నానండి. చూస్తున్నారు మీరంతా. ఇక ప్రస్తుతానికి 1, 2, ఈ నోటు బాగా నలిగిపోయింది. 2, 3, 4, 51. ఫ్రెండ్స్, మొత్తం కలిపి నా దగ్గర ఆల్రెడీ 400 రూపాయలు 60 రూపాయలు పెట్రోల్ కొట్టించుకున్నాను. ఇంట్లోకి ఒక 25 రూపాయలకి వేరే మన కూల్ డ్రింక్ కావాలంటే 20 రూపాయలు చిన్నది తెచ్చుకొని అవి తెచ్చుకున్నాము. ఆవిడ అవుతుంది. 1, 2, 3, 4, 450, 20, 20, 450, 450, 500 అండి. 510 రూపాయలు. దీంతో పాటు ఒక నోటు సపరేట్గా ఉంది, ఓల్డ్ నోటు, బాగా ఓల్డ్ నోటు అండి. ఆ ఓల్డ్ నోటు కూడా తీసి పక్కన సరి చేశాను. ఇదిగోండి, ఇంతకుముందు ఈ నోటు చూసే ఉంటారు చాలా మంది, ఒకసారి చూడండి. బాగా ఓల్డ్ నోటు కనపడుతుందా నీట్గా? బాగా ఓల్డ్ నోట్ అండి, ఒకసారి చూడండి. ఈ నోట్లు చాలా తక్కువ అరుదా. ఇలాంటి నోట్లు కొన్ని నేను దాచాను, ఇంట్లో ఉన్నాయి, తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఓల్డ్ నోట్ అనమాట. ఇప్పుడు మనకు వచ్చే నోట్లు ఈ 10 రూపాయల నోట్లు ఇలాంటి. ఈ ఓల్డ్ నోటు చూశారు కదా, ఇది వస్తే సైడ్ చేసి పక్కన పెట్టా. కొంచెం నాకు ఇంట్రెస్ట్ అండి, ఓల్డ్ నోట్లు అని కనబడితే దాస్తా ఉంటా. అదొక హాబీ అంతే, ఇంకేం కాదు. దీనివల్ల ఏ ఉపయోగాలు ఉండవు, అయినా దాచుకుంటా. సరే ఫ్రెండ్స్, మరి చూపించాను కదా, ఒక 60 రూపాయలు పెట్రోల్ కొట్టించుకుని ఒక 10 రూపాయలు ఇంట్లోకి వేరే తీసుకొచ్చాను. 400 రూపాయలు ఫోన్ పే అంటే మొత్తం ఎంత అయింది ఇక్కడ? 550 రూపాయలు, 550, 520, ఒక 500, ఇది ఒక 600, 600, ఒక 400, 6 4 10, 60 రూపాయలు పెట్రోల్ అంటే దగ్గర దగ్గర 1100 వచ్చిండే. చిల్లర పెద్దగా పడలేదులే కానీ మామూలుగా ఉంది. ఫ్రెండ్స్, ఎవరైనా ఒకటే ఫ్రెండ్స్, మనం నీతి నిజాయితీగా కష్టపడుకొని మన ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చక్కగా సునాయాసంగా చేసుకుంటున్నానండి. ఎటువంటి ఇబ్బంది లేదు నాకు. ఈ రోజు చేసిన బేరం మటుకి చాలా తేలిగా ఒక 3 సందులు అయితే నాకు బేరం ఏం పడలేదు. స్టార్టింగ్ మాత్రం 20 రూపాయలు బౌని బేరం పడింది అంతే. చిన్న పిల్ల వచ్చి చౌదిద్దులు ఏవో కొనుక్కొని వెళ్ళింది, చిన్న పాప.
అక్కడి నుంచి బేరాలు ఏదో కొంచెం ముందుకెళ్ళి లోనకు రెండు సందులు తిరిగిన తర్వాత అక్కడి నుంచి అందుకుంది, పర్వాలేదు. ఒక ఆమె అలా అలా ఆయన పెద్ద బేరాలు పడిపోయినాయి. ఏంటంటే ఫోన్ పేలు పడినాయి. ఒకళ్ళేమో 182, 190 రూపాయలు ఒకళ్ళు, 180 రూపాయలు ఒకళ్ళు, 10 రూపాయలు రూపాయలు చిల్లర చిల్లరగా అయిపోయినాయి. కొత్త ఫోన్ పే పడింది, సర్లే 500 పడిపోయినాయిలే అంటే చిల్లర కూడా పడింది, డబ్బులు పడినాయి ఫోన్ పే మనకి. ఇది తీరా చూస్తే కొంచెం ముందుకెళ్ళి రెండు రౌండ్లు అటు ఇటు అటు పెద్ద సందులు కూడా నేను తిరగల, ఇంకా కొన్ని సందులు ఉన్నాయి. ఆ సందులు ఏంటంటే ఆపేసేసుకుని తర్వాత తిరగచ్చులే ఎందుకులే అని చెప్పేసి ఆడితో సంతోషంగా అని చెప్పేసి ఇంటికి వచ్చేసాను. ఫ్రెండ్స్, ఏదైనా సరే మనం కష్టపడి సంపాదించుకోవాలి, మన కుటుంబాలు హ్యాపీగా నెట్టుకోవాలనుకుంటే చిన్న చిన్న వ్యాపారాలు ఎవరైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఏ జీతాలైనా వారాలు చేసుకునే జీతాలైనా సరే, రోజువారీ పనులైనా సరే, ఏదైనా మన కుటుంబం కాపాడుకోవడమే ఈ చిన్న వ్యాపారాలు. అర్థం చేసుకోండి ఎవరైనా సరే, మీరు ఎవరైనా సరే పనులు చేసుకోవాలి, అర్థం చేసుకోండి. మన ఇల్లు ఎప్పుడు కుంటు పడకుండా ఉండాలి. నేను ఎప్పుడు ఇదే చెప్తా, ఎందుకంటే ఫ్రెండ్స్ మన జీవితాల్లో అన్ని జరిగాయి. కొంతమంది పిల్లలు ఇంట్లో మాట అంటారు, మాట వినకపోవచ్చు. మనకి ఏంటంటే వాళ్ళు బుజ్జగించుకొని ఏదో ఒకటి చేసుకొని ఇక మనం ఇది అవ్వాల్సిందే. కుటుంబం అన్న తర్వాత తల్లిదండ్రులు అనేది కొంచెం బాధ్యత తీసుకొని ఇల్లు నడపడానికి ముందు ముఖ్యంగా చూసుకోవాలి, ఫుడ్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి. తర్వాత ఆటోమేటిక్గా బట్టలు ఇవన్నీ సునాయాసంగా అయ్యే వస్తా ఉంటాయి. మనం రోజు పనికి వెళ్తా ఉంటే ఇల్లు బాగానే సాగిద్ది. ఒక రోజు వెళ్ళి 3 రోజులు నేను సెలవు పెడతా, నేను 3 రోజులు ఎందుకంటే ఇప్పుడు ఎండలు ఉన్నాయి కాబట్టి నేను తిరగలేను కాబట్టి సెలవు పెడతా. కానీ అది వాటిని ఎట్టా భర్తీ చేయాలని చెప్పేసి నాకు తెలుసు కాబట్టి నేను భర్తీ చేసుకోండి. ఇప్పుడు ఈ వచ్చిన 1000 రూపాయలు నాకు ఒక చీటీ, చిన్న చీటీ వాడు కట్టుకోవాలంటే ఆ చీటీ కట్టేసిన తర్వాత ప్రతి డబ్బులు ఇంట్లో నేను వాడుకుంటాను. మరి వీటన్నిటికీ ఈ రోజు నేను సంపాదించిన డబ్బులు ఇయ్యే కాబట్టి నాకు హ్యాపీ, సంతోషమే, ఇబ్బంది ఏం లేదు. ఫ్రెండ్స్, ఎవరైనా సరే మరి చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు అంటే ఇప్పుడు రోజువారీ తిరిగి అంటే వీధి వీధి తిరిగి అమ్మేవాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఇప్పుడు తగ్గిపోయారు. ఎందుకు తగ్గిపోయారంటే వీధుల్లో తిరిగి ఎండకి తిరగలేక చాలా వరకు ఈ మామిడి పళ్ళు అమ్మేవాళ్ళు, కాస్త అరటికాయలు అమ్మేవాళ్ళే కనబడ్డారు, వేరే వాళ్ళు ఎవరు కనబడతల్లా. సరే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే మన ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం కాకుండా చిన్న చిన్న వ్యాపారాలు, వీధిలో తిరిగి వ్యాపారాలు చేసుకోవాలి ఎవరైనా చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఒక తక్కువలో తక్కువలో కొంచెం పెట్టుబడి పెట్టుకుని హ్యాపీగా సంతోషంగా చేసుకొని మీ కుటుంబాన్ని కాపాడుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ ముందుంటా. మీ వెంకట్రావు, మీ Venkatarao vlogs. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని మన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసి ముందు నుంచి నప్పుతారని చెప్పి మిమ్మల్ని అందరూ సదా కోరుకుంటూ నేను నెక్స్ట్ మంచి కంటెంట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు కనిపిస్తాను. ఓకేనా, బాయ్ బాయ్.